Hi everyone, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఓకే, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెలవారీ మనకి సరిపడా సరుకులు మనం తీసుకుంటాము. తీసుకునే దాంట్లో మనం కొంచెం కన్ఫ్యూజన్ అండి. సరుకులకి వెళ్ళినప్పుడు ఎలా సేవ్ చేద్దాం, ఎంత సేవ్ చేయాలి, మనం నెలకి ఎంత సేవ్ చేయాలి, వారానికి ఎంత సేవ్ చేయాలి, లేదంటే ఈ సరుకుల్లో మనం ఎంత సేవ్ చేయగలగాలి, అసలు మనం ఎక్కువ సరుకులు కొనేసామా, లేకపోతే ఎక్కువ సేవ్ చేద్దాం అనుకొని అసలు సేవ్ చేయలేకపోతున్నామా అని చిన్న చిన్న కన్ఫ్యూజన్ అండి. కానీ ఒక్కటేనండి, ఎక్కువ బాటిల్స్కి ప్రిఫర్ చేయకండి. షాంపూలు తీసుకునేటప్పుడు కూడా ప్యాకెట్స్ తీసుకోండి. ఆయిల్స్ తీసుకున్నప్పుడు కూడా బాటిల్కి ప్రిఫర్ చేయకండి, ప్యాకెట్స్ తీసుకోవడం బెస్ట్. సోప్స్ మనం డజన్ డజన్ తెచ్చుకోవడం కంటే మంత్కి వచ్చేసి ఒక 3-4, అక్కడ ఇంట్లో ఎంతమంది ఉంటారన్నది చూసుకొని ఒక 3-4 తెచ్చి పెట్టుకుంటే సరిపోతుందండి. ఓకే, మనం ఇక్కడ విమ్ ఉంది కదండి లిక్విడ్, మనం బాటిల్స్ ప్రిఫర్ చేయకుండా ఇవి కూడా ప్యాకెట్స్ తీసుకోవడం బెస్ట్ అండి. ఇకపోతే ఎక్కువ సరుకులు ఎక్కువ మోతాదులో తీసుకోవడం కంటే తక్కువ మోతాదులో తీసుకొని మన చిన్న చిన్న డబ్బాల్లోనే అడ్జస్ట్ చేసుకొని ఉన్న డబ్బాల్లోనే మనం అడ్జస్ట్ చేయగలిగితే ఎక్కువ డబ్బాలు కొని డబ్బులు వేస్ట్ చేయకుండా అవసరమైనంత వరకు సరుకులు తీసుకొని అవసరం లేని మళ్ళీ అవసరం అనుకుంటే మళ్ళీ తెచ్చుకుంటూ ఇలా ఇంట్లో బయటికి వెళ్ళినప్పుడల్లా, బయటికి వెళ్ళేటప్పుడల్లా మనకి పని ఉన్నప్పుడు ఇంట్లో చూసుకుంటూ బయట లేని తెచ్చుకుంటూ ఇలా ఉండగలిగితే చాలండి. ఇక్కడ నేను ఏరియల్ తీసుకున్నానండి, 1 లీటరు. అది ప్యాకెట్ తీసుకున్నాను, బాటిల్ తీసుకోలేదు. సో అది గమనించండి. ఈ విధంగా గనక మీరు చూసి వాడుకుంటే జాగ్రత్తగా బాగానే సేవింగ్ చేయగలుగుతారండి. లాస్ట్ మంత్ మీరు ఒక దీక్షలా పెట్టుకోవాలి. లాస్ట్ మంత్ ఒక 3K అంటే 3000 ఖర్చు అయింది. ఈసారి నేను ఒక్క 500 అన్న సేవింగ్ చెయ్యాలి అని గట్టిగా అనుకోవాలండి. అప్పుడు ఖచ్చితంగా సేవ్ చేయగలుగుతారు. ఓకేనండి, thank you for watching. Bye అండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాము. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.